నగరంలోని ప్రతి ఒక్కరూ తమ చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే అంటువ్యాధులు మన దరిచేరవని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ సూచించారు. Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని తిమ్మినాయుడుపాలెం, హర్జనవాడ, రెడ్డిగుంట, ఉప్పరపాలెం తదితర ప్రాంతాల్లో హెల్త్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి మంగళవారం తెల్లవారుజాము నుండి కమిషనర్ పారిశుధ్య పనులు, త్రాగునీటి సరఫరాను కమిషనర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ డెంగీ, డయేరియా వంటి వ్యాధులు ప్రబలకుండా నగరపాలక సంస్థ తరపున ఎన్ని చర్యలు చేపట్టినా వాటికి ప్రజల సహకారం కూడా ఉండాలని తెలిపారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయని ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. తద్వారా విషజ్వరాలు, అంటువ్యాధులకు కారణమైన దోమలు తదితరాలు పెరగకుండా ఉంటాయని తెలిపారు. ముఖ్యంగా ఇళ్ల వద్ద ఎక్కువ రోజులు నీరు నిల్వ ఉండకుండా చూడాలని ప్రజలకు సూచించారు. వారంలో ఒకరోజు డ్రై డే పాటించాలని సూచించారు. ప్రజల సహకారంతోనే వ్యాధులు రాకుండా అడ్డుకట్ట వేయగలమని ప్రజలు తమకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. మురుగునీటి కాలువల్లో ఎక్కడా చెత్త ఉండకుండా, లార్వా పెరగకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని సిబ్బందిని ఆదేశించారు. కాలువల్లో, గుంటల్లో ఆయిల్ బాల్స్ వేయాలని, మలేరియా మందులు పిచికారీ చేయాలని, బ్లీచింగ్ చల్లాలని సిబ్బందికి చెప్పారు. నగరంలో ఎక్కడా త్రాగునీరు కలుషితం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పారిశుధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని అన్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. కమిషనర్ వెంట municipal engineer Venkataramareddy, D E Vijay Kumar Reddy, health officer doctor Yuva Anvesh Reddy, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.